Welcome to our channel. నా పేరు హేము. నూట నలభై నాలుగేళ్ల తర్వాత వచ్చిన కుంభమేళా ప్రపంచంలోనే అతి పెద్ద సంగమం. వేలు లక్షలు కాదు, కోట్ల మంది భక్తులు. ఒకటా రెండా మూడు వందల కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్. ఎటు చూసినా భక్త జనసంద్రం. త్రివేణి సంగమ పుణ్యభూమి ప్రయాగ్రాజ్కి ఫ్లైట్లు, ట్రైన్లు, బస్లు, కార్లు, బండ్లు అన్నీ రై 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 అంటున్నాయి. ఒక్క పుణ్యనది స్నానంతో పాపకర్మలకు చెక్. రాష్ట్రపతి, ప్రధానమంత్రి, కేంద్ర హోంమంత్రి, కేంద్ర మంత్రులు, రాష్ట్ర ముఖ్యమంత్రులు, వందల మంది ఎంపీలు, వేల మంది ఎమ్మెల్యేలు, ఇక cine, small screen, Insta, YouTube సెలబ్రిటీల సంఖ్య చెప్పాల్సిన పని లేదు, లెక్కకి అందదు. ఒక్క పుణ్య స్నానం కోసం పరుగులు పెట్టారు, ప్రయాగ్రాజ్కి క్యూ కట్టారు. ఇంతకీ త్రివేణి సంగమంలో ఎంతమంది మునక వేశారు? ముప్పై కోట్లు, యాభై కోట్లు, అరవై కోట్లు, డెబ్బై కోట్లు. ఇంతకీ భారత జనాభా ఎంత? పుణ్యనదీ స్నానాలు ఆచరించింది ఎంతమంది? డెబ్బై కోట్ల మంది ప్రయాగ్రాజ్ సందర్శించారా, లేక ఏడు కోట్లతోనే సరిపెట్టారా? డెబ్బై కోట్ల మంది వచ్చారంటున్న హిందూ అతివాదులు, అంత లేదంటున్న ప్రతిపక్షాలు. ఈ సంఖ్య ఎంత? అసలు హిందువుల్లో ఎంతమంది మహాకుంభమేళాకి క్యూ కట్టారు? ఏది నిజం, ఏది అబద్ధం? ఒక్కసారి చెక్ చేద్దాం. ఈ వీడియో మొత్తం చూడండి. మహాకుంభమేళా పన్నెండేళ్లకోసారి జరిగే ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక మహోత్సవం. సనాతన ధర్మం ఔన్నత్యానికి, ప్రకృతి పట్ల హిందువుల భక్తి ప్రవత్తులకు మహాకుంభమేళా ప్రత్యక్ష నిదర్శనం. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో ఈసారి కుంభమేళాకు వేదికైంది. మన దేశం నుంచే కాక ప్రపంచ వ్యాప్తంగా వందకు పైగా దేశాల నుంచి కోట్లాది భక్తులు ప్రయాగరాజ్కు తరలి వచ్చారు, వస్తూనే ఉన్నారు. సంక్రాంతి నుంచి శివరాత్రి వరకు, అంటే జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు నలభై ఐదు రోజుల పాటు జరిగే ఈ మహాకుంభమేళాలో నలభై ఐదు కోట్ల మంది పాల్గొంటారని ముందస్తు అంచనాలు. అయితే ఇప్పటికే యాభై ఐదు కోట్ల మంది పవిత్ర త్రివేణి సంగమంలో స్నానం ఆచరించారు. శివరాత్రి నాటికి ఈ సంఖ్య అరవై కోట్లు దాటుతుందని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం భావిస్తోంది.
तेरह जनवरी से लेकर के बाईस फरवरी के बीच साठ करोड़ श्रद्धालु महाकुंभ में आस्था की पवित्र डुबकी लगा चुका होगा।
కుంభమేళా కోసం భక్తులు ఇంత భారీ సంఖ్యలో ఎందుకు తరలి వస్తున్నారు? ప్రభుత్వాలు చెప్తున్నట్లు నిజంగానే ఇన్ని కోట్ల మంది త్రివేణి సంగమం ప్రాంతానికి వచ్చారా? భక్తుల కోసం ఎలాంటి ఏర్పాట్లు చేశారు? వేల కోట్ల వ్యాపారంగా ఎలా మారింది? ఇసకేసినా రాలనంత జనం అని చెప్పుకుంటే విని ఉంటారు. కుంభమేళాకు తరలి వచ్చిన జనాన్ని చూస్తే ఇది నిజమేనని ఒప్పుకోవాల్సిందే. పవిత్ర గంగాజలంలో ఒక్కసారి మునిగి పాపాలన్నీ కడిగేసుకోవాలని వచ్చిన కోట్లాది మంది భక్తులతో గంగా నది రెండు వైపులా కిక్కిరిసిపోయింది. సనాతన ధర్మం ఆచరించే కోట్లాది మంది ఈ మహాకుంభమేళాకి తరలి రావడం వెనుక విశిష్టమైన పురాణ గాథ ప్రాచుర్యంలో ఉంది. పురాణాల ప్రకారం క్షీరసాగర మదనం సమయంలో అమృతం పుట్టిందట. ఆ అమృతం కోసం దేవతలు రాక్షసులు కొట్టుకున్న సమయంలో అమృత కుంభం నుంచి నాలుగు అంటే నాలుగు నాలుగు చుక్కల అమృతం భూమిపై పడిందట. ఆ అమృతం కురిసిన నాలుగు ప్రాంతాలు ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్. అందుకే ఈ నాలుగు ప్రదేశాల్లో కుంభమేళా జరుగుతుంది. ఈసారి కుంభమేళా ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో నిర్వహిస్తున్నారు.
कण कण शिव शिव शंभु शंभु है महाकुंभ है। महाकुंभ है महाकुंभ है महाकुंभ है।
జనవరి పదమూడున పౌష్ పౌర్ణమి రోజున మహాకుంభమేళా ప్రారంభమైంది. ఆ రోజు షాహీ స్నాన్ లేదా రాజయోగి స్నాన్తో సాధువులు కుంభమేళా ఆరంభించారు. మకర సంక్రాంతి, మౌని అమావాస్యం, వసంత పంచమి, మాఘ పౌర్ణమి, మహాశివరాత్రి పర్వదినాల్లో గంగా నదిలో మునిగేందుకు ఎక్కువ మంది భక్తులు ఆసక్తి చూపించారు. హిమాలయాల్లో మాత్రమే కనిపించే నాగ సాధువులు మహాకుంభమేళా కోసం ప్రయాగరాజుకు తరలి వచ్చారు. హరహర మహాదేవ అంటూ పరమశివుని ప్రార్థనలతో త్రివేణి సంగమం మారుమోగిపోయింది. అక్కడ మండపాల్లో ఆధ్యాత్మిక ప్రవచనాలు, యోగ సాధన శిబిరాలు, భజనలతో పాటు భక్తుల కోసం నిత్య అన్నదానాలు జరిగాయి.
कण कण शिव शिव शंभु शंभु है महाकुंभ है। महाकुंभ है महाकुंभ है महाकुंभ है।
మహాకుంభమేళా నిర్వహణ కోసం కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా రెండు వేల వంద కోట్లను మంజూరు చేసింది. కుంభమేళా నిర్వహణ కోసం కేంద్రంతో పాటు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కలిసి మొత్తం సుమారు ఆరు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తున్నారట. కుంభమేళా నిర్వహణ, మౌలిక సదుపాయాల అభివృద్ధి, భద్రతా ఏర్పాట్లు, ఇతర అవసరాల కోసం ఈ నిధులు వినియోగిస్తున్నారు. వేల కోట్లు ఖర్చు, కోట్లాది మంది భక్తులు తరలి వస్తుండటంతో కుంభమేళా వ్యాపారులకు మహా బిజినెస్ బొనాంజాగా మారింది. స్థానిక వ్యాపారులకు, హోటళ్లకు, రవాణా, ఇతర సేవా రంగాలకు మహాకుంభమేళా భారీ వ్యాపార అవకాశాలు కల్పించింది.
కేవలం పూజా సామాగ్రి కోసమే భక్తులు ఐదు వేల కోట్లు ఖర్చు చేశారట. హోటళ్లు, లాడ్జీల కోసం ఆరు వేల కోట్లకు పైగా వెచ్చిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక నెయ్యి, పాలు, ఇతర పాల ఉత్పత్తుల కోసం పెట్టింది నాలుగు వేల కోట్ల పైమాటే. నదిలో వేసే పూల ఖర్చు వెయ్యి కోట్లుగా లెక్క తెలుస్తోంది. అందుకేనేమో ప్రయాగ్రాజ్ నుంచి వారణాసి వరకు గంగా నదిలో నీటి కంటే పూలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద మహాకుంభమేళా కోసం ప్రభుత్వాలతో పాటు భక్తులు చేస్తున్న ఖర్చు ఏకంగా మూడు లక్షల కోట్ల రూపాయలు. మహాకుంభమేళా కోసం తరలి వచ్చే భక్తుల కోసం భారతీయ రైల్వే ఏకంగా పదమూడు వేల రైళ్లను నడుపుతోంది. వీటిలో మూడు వేలు ప్రత్యేక రైళ్లు, అంటే ప్రతిరోజు సుమారుగా మూడు వందల రైళ్లు ప్రజలను కుంభమేళాకు తీసుకెళ్తున్నాయి. ఒక్కో రైల్లో సరాసరి పదిహేను వందల మంది ప్రయాణిస్తే రెండు కోట్ల మంది భక్తులు దూర ప్రాంత రైళ్లలో ప్రయాగ్రాజు చేరుకుంటున్నారు. ఇవి కాక సమీప ప్రాంతాల్లోని రైల్వే స్టేషన్ల నుంచి ఐదు వందల అరవై రింగ్ రైళ్లు ప్రతిరోజు భక్తులను ప్రయాగ్రాజు చేరుస్తున్నాయి. వీటికి తోడు బస్సులు, విమానాలు, సొంత వాహనాల్లో భారీ సంఖ్యలో భక్తులు ప్రయాగ్రాజ్ బాట పడుతున్నారు. మౌని అమావాస్య సందర్భంగా మూడు వందల కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అయిందంటే కుంభమేళా కోసం ఏ స్థాయిలో ప్రజలు తరలి వస్తున్నారో అర్థం చేసుకోవచ్చు.
कण कण शिव शिव शंभु शंभु है महाकुंभ है, महाकुंभ है, महाकुंभ।
కుంభమేళాలో పాల్గొనే ప్రజల కోసం ప్రభుత్వ యంత్రాంగం, స్వచ్ఛంద సంస్థలు, సాధు సత్సంగులు సకల సౌకర్యాలు కల్పించారు. గంగా నదిలో పదివేల ఎకరాల విస్తీర్ణంలో తాత్కాలిక టెంట్ సిటీ నిర్మించారు. సామాన్యుల నుంచి సంపన్నుల వరకు అన్ని వర్గాలకు అందుబాటులో ఉండే విధంగా అనేక రకాల టెంట్లు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. రాత్రి వేళల్లోనూ గంగా నదిలో మునిగేందుకు వచ్చే భక్తుల కోసం డెబ్బై వేల స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు చేశారు. గంగా నది తీరంలో భక్తులు నడిచేందుకు వీలుగా నాలుగు వందల కిలోమీటర్ల పొడవైన స్టీల్ రోడ్లు నిర్మించారు. ప్రయాగ్రాజ్లో విపరీతమైన రద్దీతో లక్షలాది మంది భక్తులు త్రివేణి సంగమం ప్రాంతంలోనే కాకుండా గంగా నది దిగువ ప్రాంతాల్లో మునిగి కుంభమేళా పర్యటన ముగించుకుంటున్నారు. ఈ మహా సంరంభంలో ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కొన్ని అపశృతులు, అనుకోని సంఘటనలు చోటు చేసుకున్నాయి. మౌని అమావాస్య రోజు భక్తులు ఒక్కసారిగా త్రివేణి సంగమం వైపు దూసుకెళ్లడంతో జరిగిన తొక్కిసలాటలో అనేక మంది మరణించారు. ప్రస్తుతం జరుగుతున్న కుంభమేళా ప్రపంచ చరిత్రలోనే అతి పెద్ద ఆధ్యాత్మిక సంబరం. సనాతన ధర్మం గొప్పతనానికి నిలువెత్తు నిదర్శనం. ప్రభుత్వం చెప్తున్న లెక్కల ప్రకారం ప్రతి ఇద్దరు హిందువుల్లో ఒకరు మహాకుంభమేళాకు హాజరైనట్లే.
అయితే ఈ లెక్కల విషయంలో కొంతమందికి అనుమానాలు రావచ్చు. లెక్కల సంగతి పక్కన పెడితే కోట్లాది మంది భక్తులు తమ మొక్కులు తీర్చుకొని తమ భక్తిని చాటుకునే అవకాశం కల్పించిన ఉత్తరప్రదేశ్ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని అభినందించాల్సిందే. చూసారు కదా, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వచ్చేస్తుంది. Thank you so much. Bye.